నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని ద్వారకా ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ మక్తల్ మండల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి చిట్టెం సుచరిత, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి రాబోయే సంస్థాగత స్థానిక ఎన్నికల్లో గెలుపుపై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఇరవై ఏళ్ల నుండి రాజకీయం ప్రారంభించానని, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు రాజకీయంలో తన తండ్రి వెంట ఉన్నానని, మక్తల్కు మంత్రి పదవి వస్తే నియోజకవర్గాల అభివృద్ధి కనపడడం లేదని, తనకు స్వార్థం లేదని, తాను బ్రతికి పది మంది బ్రతకాలని ఉండాలని కోరుకుంటానని అన్నారు. కేసీఆర్ వచ్చాక మక్తల్ నియోజకవర్గంలో నలభై ఒకటి గ్రామ పంచాయతీలు, మూడు మున్సిపాలిటీలు సాధించామని, రాష్ట్రంలో కేసీఆర్ హయాంలో వెయ్యి రెసిడెన్షియల్ స్కూళ్లు తెచ్చారని, మంత్రి శ్రీహరి మక్తల్లో స్కూళ్లకు సొంత భవనాలు తేవాలని, మహాత్మా గాంధీ ఒక ధనవంతుని కొడుకు, అలాంటి వారు దేశంలో ఎంతోమంది ఉన్నారని అన్నారు. ఇరవై ఏళ్ళు తన జీవితం పోగొట్టుకుని ప్రజలకు సేవ చేసేందుకే వచ్చానని, రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త గెలుపు కోసం పాటుపడాలని తెలిపారు.
చేసిన పనిని కూడా చేయలేదని మాట్లాడితే మటుకు నేను సహించడం కాదు. ఈరోజు నేను ఎన్ని వదులుకొని ఈరోజు వచ్చి
అన్నమాట ఏం సార్ అంటే వేస్ట్ వాడు వేస్ట్ సంవత్సరం
న్యాయవర్గంలో పెట్టడం పాపం.
బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ ఇప్పుడు మన ప్రియతమ నేత రామ్మోహన్ రెడ్డి గారు.
మన దగ్గర రెండు ఉన్నాయి, అప్పర్ జూరాల, లోవర్ జూరాల. లోవర్ జూరాల మన దగ్గర దాదాపు రెండు వందల యాభై మెగావాట్ల కరెంట్ ఉత్పత్తి చేస్తాం మనం. మన తాలూకాలో కరెంటు కూడా ఉత్పత్తి అవుతుంది. చాలా మంది తెలియదు ఇక్కడ మక్తలకు. దాంట్లో కూడా ఎంతోమంది భూములు కొనుక్కు
తెలియక పాపం ఓడిపోయిన తర్వాత ప్రజల్లో మార్పు వచ్చి, ప్రజల్లో మంచి ఆలోచన వచ్చి వాళ్ళకు పరిపాలించేటటువంటి అధికారం ఇచ్చారు ప్రజలు. వేడి చేద్దామని కూడా నామస్మరణ చేస్తామో లేదో కానీ కేసీఆర్ పేరు చెప్పదే నీకు పొద్దుపోదు, నీకు పరిపాలించడానికి చేత కాదనేటటువంటి ఒక దర్జాగా మన జిల్లావాడు, మన ఉమ్మడి జిల్లావాడు, మన నారాయణపేట జిల్లావాడు ముఖ్యమంత్రి అని సంతోషించాలా, లేకపోతే నారాయణపేట
ఎంతో ప్రాఫిట్ ఏందో వెళ్ళిపోయింది. ఎక్కడ వర్షం ఉంటే చెట్లు నీడ ఉంటే అక్కడ చెట్టు నీడకి వెళ్ళిపోతుండ్రు. ఎండ
కానీ వాళ్ళు నేర్పిస్తున్నారు ఏంటంటే మన పార్టీ వాళ్ళకే ఇవ్వాలి అనేది వాళ్ళు నేర్పిస్తున్నారు. మనం నేర్చుకుందాం కొన్ని అట్లాంటి అన్ని మాట్లాడుతున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్ గారు, జై కే.
మిత్రులారా, బయట ఉన్న వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ ఆహ్వానానికి రావాలి. చివరిగా సార్ మాట్లాడతారు, దయచేసి.
రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గులాబీ జెండా ఎగురవేయడం ఖాయమని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
ఏం చేస్తారని నేను దొంగతనం చేసిన ఏం చేస్తారు? నాకు దందాలు ఉన్నాయి, ఏం నేను దొంగతనం చేస్తానా? నేను.